మేయర్ గారు.
విజయవాడ నగరం అంటేనే రాజధాని నగరం అని చెప్తున్నారు కదా. మరింత రాజధాని నగరంలోన ఆ మహానాయకుడు, మహామనిషి అయిన అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగా మెయింటెనెన్స్ ఇక్కడ నిర్వీర్యం చేయటం జరిగింది. ఏ రకంగా అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ పెట్టిన ఫౌంటైన్స్ ప్రతి ఒక్కటి పూర్తిగా పాడైపోయి శిథిలావస్థకు వచ్చిన పరిస్థితులు వచ్చినాయి. విగ్రహానికి కూడా ఎలాంటి ఆలనా పాలనా లేకుండా పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. ఎందుకింత నిర్లక్ష్యం? ఇది ఇందాకలా మా డాక్టర్ గారు చెప్పినట్టు, మా పెద్దలు చెప్పినట్టు ఒకళ్ళ సొత్తు కాదు. అంబేద్కర్ అన్న వ్యక్తి మన రాజ్యాంగ పిత అయ్యుండి ఆయన్ని ప్రతి ఒక్కరూ మా మనిషి అని చెప్పుకునే విధంగా ఈరోజు కుల వ్యవస్థ లేకుండా ఉన్న వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని కూడా మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు అని అంటే మీకు కుల వివక్ష ఉంది అన్న సంగతి ఆంధ్రప్రదేశ్లోనే కాదు అన్ని రాష్ట్రాల్లోనే తెలుసు. ఎందుకంటే మీ నోటితో మీరే అన్నారు, ఎస్సీ కులంలోనే ఎవరైనా పుట్టాలనుకుంటారా అని. అలాంటి వ్యక్తి మీరు. అలాంటి వ్యక్తి అంబేద్కర్ గారిని కూడా మీరు ఇలాంటి కుల వివక్ష చేస్తున్నారు అన్నది ఈరోజు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్ముతారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి ప్రతి ఒక్క విషయంలోన ఆయన నమ్మి ఈరోజు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆధ్వర్యంలోన ఈ ఒక్క విగ్రహాన్ని నిర్మించారన్న ఒక కక్షతోటి, కుతంత్రంతో ఈరోజు మన రాజధానిలో ఉంటుంది. ఇక్కడ పర్యటన ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఎక్కడ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అమ్మవారి గుడికంటూ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంద్రకీలాద్రి ఇక్కడ అమ్మవారు ఉన్నారు, ఇక్కడికి వస్తారు. అది వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా సందర్శించడానికి ఎన్నో వేల మంది వచ్చి, ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎన్నో వేల మంది వచ్చేవారు, ఇక్కడ వచ్చి చూసి వెళ్ళేవారు. ఈ రోజు చూడండి, సాయంత్రం అయింది, ఒక్క పర్యాటకులు ఈ చుట్టుపక్కల ఎవరైనా కనబడుతున్నారా? రాకుండా పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత ఈ టీడీపీ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిది. ఇది కానీ మీరు వెంటనే శ్రద్ధ తీసుకొని అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ పునర్వైభవం వచ్చే విధంగా మీరు చేయకపోతే మాత్రం మా సుధాకర్ బాబు గారి ఆధ్వర్యంలోన స్టేట్ వ్యాప్తంగా మేమందరం దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మా జిల్లా అధ్యక్షుడు అవినాష్ గారు, మా పెద్దలు, మా ఇన్ఛార్జీలు, మా పెద్దలు వెల్లంపల్లి గారు, విష్ణు గారు, మా డాక్టర్ గారు అందరూ ఆధ్వర్యంలో ఈ విషయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా సోదరులు, ఆత్మీయులు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారు ఒక నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో రాబోయే తరాలకు గారు అంబేద్కర్ గారు ఒక గొప్పతనం గురించి తెలియాలి, తెలుసుకోవాలని చెప్పని విజయవాడ నగరంలో దాదాపుగా 400 కోట్ల పైన అంబేద్కర్ గారి విగ్రహం కానివ్వండి, ఆయన జీవిత చరిత్ర తెలుసుకునే విధంగా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం, అదేవిధంగా ఆడిటోరియం కానివ్వండి, పార్క్ కానివ్వండి, ఈ యొక్క విజయవాడ నగరంలో నిర్మించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత వల్ల కానివ్వండి, లేకపోతే ఆయన మీద ఉన్న అసూయ వల్ల కానివ్వండి, ఆ కోపం అంతా గారా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా అంబేద్కర్ గారి మీద ఈ కోపం అంతా గారు చూపిస్తున్నారు. దాదాపుగా ఈ యొక్క 16 నెలల కాలంలో ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా అంబేద్కర్ గారు ఒక ప్రాంగణం మొత్తం గారు చెడిపోతే దాన్ని ఈరోజు సుధాకర్ బాబు గారు ఒక నాయకత్వంలో మొత్తం మేము అందరం గారు వచ్చి చూసి జోనల్ అధ్యక్షులు కానివ్వండి, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన ఎస్సీసీఎల్ నాయకులు కానివ్వండి, కార్యవర్గ సభ్యులు కానివ్వండి, జిల్లా నాయకులు కానివ్వండి, మా సమన్వయకర్తలు కానివ్వండి, మా రాష్ట్ర అనుబంధ సంఘ అధ్యక్షులు కానివ్వండి, మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు కానివ్వండి, మా కార్పొరేటర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ఈరోజు వచ్చి మా ఒక నిరసన తెలియజేస్తాం గారు జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి గారు అంబేద్కర్ గారు ఒక పేర్లు పగలగొట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేర్లు పగలగొట్టారు, మొక్కలకి మెయింటెనెన్స్ లేదు, ఎక్కడ పనులు అక్కడే ఆపివేస్తాం కానివ్వండి, ఇవన్నీ గారు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తల్లోనే ఆ రోజు గారు సుధాకర్ బాబు గారు ఒక నాయకత్వంలో పేర్లు పగలగొట్టినప్పుడు మేమందరం గారు వచ్చి ఆ రోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తాం గారు జరిగింది. మీకెందుకు ఈ కోపం? ఈరోజు అంబేద్కర్ గారు అంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మన భారత రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ గారు ఉండటం గారు జరిగింది. ఏదేమైనా కానివ్వండి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈ ప్రాంగణం ఒక మెయింటెనెన్స్ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఈరోజు మేము చాలా గొప్పగా చెప్పుకున్నాం, ఒక టూరిస్ట్ ప్లేస్ మాకు ఉంది అని చెప్పని ఇదివరకు మేము గొప్పగా చెప్పుకునేవాళ్ళం. కానీ ఈ మెయింటెనెన్స్ కానివ్వండి, లేకపోతే ఆ మొక్కలు చెడిపోవటం కానివ్వండి, చూస్తే బాధ, ఎంతో బాధగా ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఈ ప్రాంగణాన్ని మెయింటైన్ చేయాలని చెప్పని, దీన్ని బాగు చేయాలని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా తరపున మేమందరం గారు కోరుకోవటం జరుగుతుంది.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నశించాలి దళిత వ్యతిరేక పార్టీలు అయినటువంటి కూటమి ప్రభుత్వాన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించిన నాయకుల యొక్క సహాయ సహకారాలతో నగర మేయర్ గారు, పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు, జోనల్ అధ్యక్షులు అందరితో కార్యకర్తలతో మేము ఈ ప్రాంగణాన్ని చూడటానికి వచ్చాం. ఇది తెలుగుదేశం పార్టీ పూర్తిగా రాజకీయ కోణంలో చూస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి కాదు. క్రైస్తవులకు వాటికన్ సిటీ, మహమ్మదీయులకు మక్కా, హైందవ సమాజానికి ఏడు కొండల స్వామి వెంకటేశ్వర స్వామి ఎలాగ ఈ ప్రపంచ బుద్ధిహీనత ఉందని మాకు తెలుసు, మాకు గుర్తున్నాయి. ఈ జిల్లాకి, వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన చింతమనేని ప్రభాకర్ మాకు రాజకీయాలు రావని సంఘటన తెలుసు. మా చెవుల్లో ఇంకా గిర్రున మారుమోగుతూనే ఉన్నాయి ఆ మాటలు. కానీ ఈ రోజున స్వయాన రాష్ట్ర రాజధానిలో ప్రపంచంలోని దళితులందరూ తలెత్తుకొని రొమ్మెత్తుకొని ఈయన మా ప్రతిబింబం అని చెప్పుకునే మా దేవుడి యొక్క విగ్రహ ప్రాంగణాన్ని సర్వనాశనం చేశాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఎందుకు మీకు దళితులంటే వ్యతిరేకత? మీకు మాకున్న భావాజాల వ్యతిరేకం ఏమిటి? బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఎందుకు మీరు కక్ష కట్టారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినంత మాత్రాన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం తగ్గిపోయిందా? మీరు కూడా ఐనవోలులో రాజధాని ప్రాంతంగా ప్రకటించినప్పుడు అక్కడ విగ్రహాన్ని స్థాపిస్తానని మీరు చెప్పారు కదా, మీరు చేయలేకపోయారు, పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. కానీ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం, 225 అడుగుల ఎత్తు, పెడస్టల్ యొక్క ఎత్తు వచ్చి 81 అడుగులు, మొత్తం కలిపి 301 అడుగుల ఎత్తు విగ్రహం మన కళ్ళ ముందు ఇక్కడే మన రాజధానిలో ఉంటే ఇది మనందరం గర్వించదగినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన గొప్ప విజయాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ స్థాపన ఆయన చేసిన చరిత్రాత్మకమైన సంఘటన. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భావజాలం అంటే మేము నమ్ముతాం, మేము ఇష్టపడతాం. ఎందుకంటే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలని నమ్మి ఆచరిస్తున్నాడు కాబట్టి. మాకు పిచ్చి పట్టో, లేకపోతే మా మైండ్లో పనిచేయకనో, లేకపోతే మాకేమి దశ దిశ లేక కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విధానాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంత లోతుని పేద బిడ్డలకు చదివించాలని, ఇంగ్లీష్ మీడియం ఇవ్వాలని, ఆసుపత్రులు ఉండాలని, సరైన వైద్యం అందించాలని ప్రయత్నం మాటికి చేశాడు కాబట్టి గ్రామాల్లోకి సచివాలయాలు తెచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన చిన్న పరిపాలనలు, సక్రమైన పరిపాలన విధానాన్ని అనుసరిస్తున్నాడు కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం. బహుశా నీకు అది బాగా కోపం ఉండి ఉండొచ్చు. విగ్రహం చుట్టూతోనే మాలా మాదిగ ఎరుకల యానాది కులాలన్నీ నీకు కనపడతా ఉండి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు నీకు చెప్తున్నాను, నువ్వు రిప్పు రాజేస్తున్నావు, ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతో పెట్టుకుంటున్నావు, మమ్మల్ని పదే పదే గిల్లుతున్నావు, గిచ్చుతున్నావు, కొరుకుతున్నావు. నిన్ను మాత్రం వదిలే ప్రసక్తి లేదు. 600 అయినా 106 అయినా ఊరు వాడా చాటుతాం. నిన్ను గద్దె తిప్పేదాకా దళిత సమాజం ఈ రోజున పార్టీలకు అతీతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో నిద్రపోయే ప్రసక్తి లేదని ప్రకటిస్తున్నాం. ఇది కేవలం నిన్ను నిద్ర మేల్కొల్పడానికి ఒక బెల్ మోగించాం. ప్రాంగణానికి శాంతియుతంగా వచ్చాం. ఇక్కడికి వచ్చిన దళిత సమాజం యొక్క గుండెలు, మా తండ్రులు చనిపోయినప్పుడు బాధపడ్డాం, కన్నీళ్ళు వచ్చినాయి. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కన్నీళ్ళు వచ్చినాయి. ఈ రోజున ఈ ప్రాంగణంలోకి వచ్చినప్పుడు మా గుండెలు పగిలిపోయినాయని చెప్పి అంటున్నాం. నువ్వు కట్టే రాజధాని మీద నీకెంత ప్రేమ ఉందో, నువ్వు కట్టాలనుకున్న ఎన్టీఆర్ విగ్రహం మీద నీకెంత ప్రేమ ఉందో, హైదరాబాద్లో స్వర్గీయ ఎన్టీఆర్ యొక్క ప్రాంగణం మీద మీ అందరికి ఎంత ప్రేమ ఉందో మాకు తెలియదు. కానీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన, నిర్మించిన ఈ ప్రాంగణం మాకు దేవాలయం అని చెప్పి ప్రకటిస్తున్నాం. ఆయన మీద కోపం ఉంటే రాజకీయ తేల్చుకుందాం. ఎన్నికల్లో పోటీలు వస్తాయి, ఆ పోటీలో మీరు నిలబడతారు, మేము నిలబడతాం, అది రాజకీయాల్లో చూసుకుందాం. కానీ ఇది సామాజిక న్యాయ శిల్పం అని గుర్తు చేస్తున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ నిన్ను అవమానపరచడం అంటే మమ్మల్ని అధపాతాళానికి తొక్కటానికి నువ్వు నిర్ణయం తీసుకున్నావని అర్థం. నేను అడుగుతున్నాను, ఈ రోజున హైదరాబాద్లో చార్మినార్ని నిర్మించింది ఎవరు? చార్మినార్ నిర్మించిన దానికి నువ్వు కులాన్ని అంటగట్టావా? చార్మినార్ని నిర్మించిన అతనికి నువ్వు మతాన్ని అంటగట్టావా? చార్మినార్ని పర్యాటక కేంద్రంగా ఎందుకు పెట్టారు? గోల్కొండ నిర్మించింది ఎవరు? గోల్కొండ నిర్మించిన వ్యక్తికి కులాన్ని అంటగట్టారా? గోల్కొండ నిర్మించిన వ్యక్తులకి మతాన్ని అంటగట్టారా? ఎర్రకోట నిర్మించింది ఎవరు? ఎర్రకోట నిర్మించిన అతనికి కులాన్ని అంటగట్టారా? ఎర్రకోట నిర్మించిన అతనికి మతాన్ని అంటగట్టారా? ఇప్పుడు నువ్వు నిర్మిస్తున్న అమరావతిని నిర్మిస్తుంది ఎవరు? ఆ నిర్మాణానికి ఇప్పుడు కులాన్ని అంటగడదామా? మతాన్ని అంటగడదామా? ఎందుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చరిత్రాత్మక స్థూపానికి కులాన్ని అంటగడుతున్నామని చెప్పి అడుగుతున్నావు. ఎందుకు నువ్వు మతాన్ని అంటగడుతున్నావని చెబుతున్నావు? నీ వైఖరి మారాలి. నువ్వే ఉద్దేశాలతో మా దగ్గరకు ఓట్లు వచ్చి అడిగావో, అమాయకులైన నా ప్రజలని మోసం చేసి నువ్వు ఓట్లు దండుకొని ఈ రోజున నువ్వు మెడికల్ కాలేజీలను, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించి నువ్వు లబ్ధి పొందటానికి ఏ ప్రయత్నం చేస్తున్నావో, ఇక్కడ కూడా పీపీపీ విధానం తీసుకొచ్చి ఈ ప్రాంగణం మొత్తం ప్రైవేటు యొక్క శక్తులకు ఇచ్చి దాని ద్వారా డబ్బులు గుంజుకునే కార్యక్రమాన్ని చేసావు తప్పించి నీ బాడీలో సామాజిక న్యాయం లేదు. నీకు పర్యాటకులు వస్తే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ని చూస్తే ఎంతో ఉత్తేజం పొందుతారు, చరిత్రను తెలుసుకుంటారు, భారతీయ సంస్కృతిని తెలుసుకుంటారు. కాబట్టి దళితుల యొక్క వాయిస్ ఇక్కడ వినపడకూడదు, ఆయన కనపడకూడదు. ఎందుకయ్యా నీకు కోపం? ఎందుకు నీకు అంత కోపం? బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని నువ్వు సక్రమంగా నువ్వెందుకు దీన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాం? ఈ రోజున మేము ప్రకటిస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. 26వ తారీఖు నవంబరు రాజ్యాంగ దినోత్సవం. 26వ తారీఖు లోపల నువ్వు కనుక ఈ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేసి ప్రభుత్వ ఆధీనంలో పరిపాలనకు నువ్వు తీసుకోకపోతే 26వ తారీఖు ఈ విగ్రహం దగ్గరకు వచ్చి ఆత్మార్పణ చేసుకుంటాం, తగలబెట్టుకుంటాం, అవసరమైతే తగలబెడతామని చెప్పి ప్రకటిస్తున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మేం మాత్రం తగ్గే ప్రసక్తే లేదు. నీ ఉడతూపులకి, తాటాకు చప్పుళ్ళకి, కేసులకి భయపడే ప్రసక్తే లేదు. మేం భయపడే రకం కాదు, వెనకడిగేసే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రభుత్వ అధికారులకు కూడా నేను మనవి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. పవన్ కళ్యాణ్ ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. లోకేష్ ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. బీజేపీ ఈ రోజు ఉంటుంది, రేపు పోయిద్ది. కానీ మీరుంటారు, మేము వస్తాం.
29లో 600 అయినా 106 అయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం ఖాయం. ఆ రోజున మీ అందరి భరతం పడతాం. ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి అంటున్నాం. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కులం పేరుతోనో పార్టీల పేరుతోనో అలక్ష్యం చేస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారు. మా ఆందోళన ఉధృతం చేస్తామని చెబుతూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జై.